పరిశుద్ధ నామములో ధ్యానాంశాలు వినుచున్న మీకును మీ కుటుంబములకు తెలియచేస్తూ దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిల్ రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం అదే మనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయం మందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాలలో యోగ్యతలను తన పత్రికలలో అనేకమైన విషయాలను పౌరు గారు తెలియచేస్తూ వచ్చా ఈ చదువుబడిన లేఖన భాగములో మనందరము కూడా దేవుని గూర్చి వినాలని కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును దేవుని పిల్లలకు ఉండవలసిన మొదటి అర్హత దేవుని వినేవారుగా మనముండాలి క్రీస్తుని గూర్చి మనము వినడము ద్వారా వినుట వలన విశ్వాసము కలుగుతాది ఈ దినా నా క్రీస్తుని గురించి మనం వినకపోతే మన జీవితాలలో విశ్వాసం అనేది కలగదు ఎవరైతే క్రీస్తు సువార్తను వింటారు వారి జీవితాలలో ఆ సువార్త వారిని విశ్వాసములోనికి నడిపేస్తారు మొదటిగా మనందరము కూడా వినేవారిగా ఉండాలి వినడం ద్వారానే విశ్వాసాన్ని కలిగి జీవించగలం రెండోదిగా విన్న వాక్యాన్ని మనము నమ్మాలి ఎవరైతే ఆ వాక్యాన్ని నమ్ముతారో సర్వ మానవాళ్ళ విమోచన అర్థమై లోకరక్షకుడుగా లోకానికి వచ్చి ఆయన సర్వ మానవాళి పాపము విమోచించడానికి ఆయన పెట్టి ఆయన మృత్యుంజయుడై మరణాన్ని తిరిగి జయించాడు అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు సహోదరి సహోదరుడా దేవుని మీ రీతిగా తెలియచేస్తుంది యోహన్ స్వార్థ ఇరవయ అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చినాన్ని చదువుదాం యేసు దేవుని కుమారుడైన క్రీస్ మీరు నమ్మునట్లు నమ్మి ఆయన నామందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడిను విన్నదాన్ని మనము నమ్మాలి నమ్మడము ద్వారానే ఆయన రక్షకుడని ఆయనే దేవుని కుమారుడని మనము నమ్మడము ద్వారా మనము నిత్య జీవాన్ని పొందుతాం లుకస్ వార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచ్చినాన్ని చదువుదాం అయితే సుంకరి దూరము నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటైన ధైర్యము చాలక రొమ్ము కరుణించుమని పలికెను దేవాలయమునకు వెళ్లిన ఇద్దరు వ్యక్తులు ఒకరు శుంకరి మరొకడు పరిసయుడు పరిశయయుడు దేవుని సన్నిధానములో అనేక స్వనీతిని ఆధారము చేసుకుని ప్రార్థిస్తూ ఉండగా ఈ సుంకరి దేవుని ఎదుట నేను పాపిని అని ఒప్పుకుని కనులెత్తుడికైను నాకు ధైర్యము చాలటం లేదు నన్ను కరుణించుమని తన యొక్క ఒప్పుకున్నాడు దేవుని గురించి వినుట వలన విశ్వాసం కలుగుతుంది కలిగిన దాన్ని మనం నమ్మడం ద్వారా జీవాన్ని పొందుతాం నమ్మిన మన జీవితాల్లో మన యొక్క పాపస్థుతిని దేవుని ఎదుట ఒప్పుకుంటే ఆయన కనికరించేవాడని ఇక్కడ పరిశైని ప్రార్థన కంటే సుంకరి ప్రార్థనను బట్టి దేవుడు ఇతడు నీతిమంతుడు అని దేవుడు తీర్చాడు దేవుని పిల్లలకు అర్హత దేవుని గురించి వినాలి వినదాన్ని మనం నమ్మాలి నమ్మి మనం మన యొక్క నిజస్థితిని దేవుని ఒప్పుకోవాలి నాలుగోదిగా ఒప్పుకున్న మన జీవితాలలో మనము పొందాలి కార్యములు అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చినాన్ని చదువుదా అందుకు వారు ప్రభు అయినా విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి పౌలు శీలలు సరసాలలో ప్రభుని అర్ధరాత్రి వేళ వారు ఉండగా కీర్తనలు పాడుచు ఉండగా అక్కడున్నటువంటి జైలధికారి ఆ మాటలు ఎందు విశ్వాసం ఆ మాటలను అంగీకరించి తన యొక్క పాప స్థితిని అతడు ఒప్పుకుని దేవుని ఎందుకు విశ్వాసం పొందాలి అని అంటే ఏం చేయాలన్నప్పుడు నీవును నీ ఇంటి వారును ప్రభు ఎందు ఉంచుము అప్పుడు రక్షించబడతారని చెప్పగానే మారు మనసు పొందిన మీరు మీ పాప క్షమాపణ నిమిత్తమే బాప్తీసాన్ని పొందాలి ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వారు రక్షించబడతారు అని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా నిజం దేవుని పిల్లలు మారు మనస్సు కలిగి బాప్ కలిగి జీవిస్తారు ఈ దినాలలో అనేక మంది మారు మనస్సు లేకుండా వారి జీవితాలలో వారు అనేక పరిస్థితుల్లో తొలగిపోతూ ఉన్నారు భక్తి నుండి జారిపోతూ ఉన్నారు దేవుని లేఖనము తెలియజేస్తుంది బాప్తీసము తీసుకునే ముందు మారు మనస్సును మనము పొందాలి మనము మారు మనస్సు పొంది నేను పాపిని అని గుర్తించి నీ పాపముల పరిహారం కొరికే బాప్దేశము పొంది మనము ఈ లోకములో నీతి మంతులుగా జీవించ పరిశుద్ధులుగా దేవునికి సాక్షులుగా ఈ ఎవరైతే ఎలాగో జీవిస్తారో వారే నిజమైన క్రైస్తవులు వారే దేవుని పిల్లలు దేవుని యొక్క లేఖను మిరీతిగా తెలియజేస్తుంది అబక్కకు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం అయితే నీతి మంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును దేవుని పిల్లలమైన మనందరము కూడా నీతి ఈ లోకములో జీవించాలి నీతిమంతుడు కేవలము విశ్వాసము ద్వారానే జీవిస్తాడు అని లేఖనము తెలియజేస్తున్నట్లుగా ఇది నా ఎలాంటి స్థితిలో మీరున్నా దేవుని యందు విశ్వాసము కలిగి నీతియుక్తమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ కేవలము విశ్వాసము ద్వారానే వారు జీవిస్తారు మరి మనం అలా జీవిస్తూ దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఈ అర్హతలు లేకుండా ఈ యోగ్యతలు లేకుండా ఒకవేళ మనము జీవిస్తూ ఉంటే ఈ దినమే మన జీవితాలను సరిచేసుకుందాం దేవునికి మహిమకరముగాను అనేక మందికి సాక్షులుగానుకంగా జీవించటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయాన్ని కోరుకుందాం అలాంటి ఉన్నతమైన కృపను దేవుడు మనకి దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మమ్మలను మికిలిగా ప్రేమించున్నా మా ప్రియా పరలు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినిచిన బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఎవరైతే నీ బిడలుగా జీవిస్తున్నారు నీ బిడలకు అటు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఈ లోకములో మీకు మహిమకరముగాను సాక్ష్య జీవితాన్ని కలిగి అనేక మందికి మేము దీవనికరంగా జీవించినట్లు అటు జీవితాలను మాకు మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నారు విశ్వాసము ద్వారా మేము జీవించిన మా జీవితము ద్వారా మీ నామము గనపరచబడినట్లు మీరే మమ్మల్ని దర్శించి బలపరచమని అటు ఉన్నతమైనటువంటి ఆత్మీయ విలువలు కలిగి ఈ కడవరి దినాలలో మేము జీవించగలిగినట్లు అనేక మందిని మీ కొరకు సంపాదించగలిగినట్లు అటు దైవత్వములోనికి మమ్మల్ందరినీ నడిపించి మీరే రక్షించి మీరే స్థిరపరచి ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారు వారందరి విశ్వాసములో వర్ధలింప చేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకుని మీరే మహిమ పొందమని ఏస్తున్నా ఈ మనములు అడుగుచున్నా నువ్వు పరమ తండ్రి ఆమె